ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి డెబ్భై ఒకటవ భాగం.
నీ మాటలు వింటారా వాళ్ళు? అడిగాడు శివారెడ్డి. చూడండి సారు, మీకు ఆరోగ్యం బాగోలేక ఆ బాజిరెడ్డికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు. ఇప్పుడు మీరు కోలుకుంటున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో మీ పనులు మీరు చక్కబెట్టుకోబోతున్నారు. ఆ మాట చెబుదాం, టైం అడుగుదాం. ఒప్పుకోక ఏం చేస్తారు వాళ్ళు? అడిగాడు వెట్టి. మనం ఒప్పుకున్నా మనం చెల్లు వేయవలసిన మొత్తం అలాగే ఉంటుంది కదా. ఆ బాజిరెడ్డి ఈ లోపల ఇంకో మతలబు ఏదైనా చేస్తే? అడిగాడు శివారెడ్డి. మతలబు చేసే టైం ఇంక వాడికి దొరకదు సారు. మీరు నిశ్చింతగా ఉండండి, నేను చూసుకుంటాను అన్నాడు వెట్టి. తెల్లగా పాలిపోయినట్టు కనిపిస్తున్న శివారెడ్డి ముఖంలోకి కాస్తంత కలర్ ప్రవేశించింది. అతని మానసిక అలజడిని సూచిస్తున్న ఎలక్ట్రానిక్ పరికరం కామైపోయింది. సంతోషంగా చిన్న విజిల్ చేశాడు దూరంగా కూర్చుని ఉన్న పెద్ద డాక్టర్. నాకు తెలుసు, ఈ యంగ్ మ్యాన్ దగ్గర ఉండగా మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. మీరు అనవసరంగా ఎగ్జైట్ కావద్దు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా ముందితన్ని పిలిపించి దగ్గర కూర్చోబెట్టుకోండి అంటూ శివారెడ్డికి నమస్కారం చేసి బయటికి పోయాడు. ఆందోళన నిండిన ముఖంతో అవతలి గదిలో వెయిట్ చేస్తోంది శివారెడ్డి భార్య. లోపలికి పోయి మాట్లాడండి తల్లి, everything is quite all right నవ్వుతూ చెప్పి ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడాయన. మూడే మూడు అంగల్లో శివారెడ్డి దగ్గరికి పోయింది ఆమె. ఆకలిగా ఉంది రాజీ, అన్నం తినవచ్చని డాక్టర్ గారు చెప్పారు కదా, ఏది? అడిగాడు హాయిగా దిండును ఆనుకుని కూర్చున్న శివారెడ్డి. మళ్లీ ఉబికి రాబోతున్న కన్నీటిని అతి బలవంతంగా అదుముకుంటూ వెనుతిరిగి కిచెన్లోకి పరిగెత్తింది ఆమె. సంపంగి కనిపించలేదు. ఇప్పుడే బయటికి పోయింది తల్లి, ఇప్పుడే చెప్పింది ఒక సర్వెంట్. చర్రుమంటూ దూసుకురాబోయిన కోపాన్ని బలవంతంగా అదుముకుంది శివారెడ్డి భార్య. అంతకుముందు తాను చెప్పినట్టుగా తయారు చేయబడిన వంటను ఒక ప్లేట్లో సర్దుకుని శివారెడ్డి దగ్గరికి పోయింది. ఏదో జోక్ వేసినట్టున్నాడు అక్కడే కూర్చుని ఉన్న వెట్టి. శివారెడ్డితో పాటు డాక్టర్, డ్యూటీ నర్స్ కూడా పగలబడి నవ్వుతున్నారు. మీరన్నం తినండి సారు, నేను అమ్మగారితో మాట్లాడి వస్తాను అంటూ పైకి లేవబోతున్న వెట్టిని ఆపటానికి ప్రయత్నించింది శివారెడ్డి భార్య. కూర్చో, నువ్వు కూర్చోవచ్చు, అసలు నువ్వే తినిపించాలి ఈయనగారికి అన్నది.
భలే చెప్పారు తల్లి, అది మీ డ్యూటీ, నాది కాదు. నా డ్యూటీ వట్టి కబుర్లు చెప్పటమే అంటూ గుమ్మం దగ్గరికి పోయాడు వెట్టి. మర్చిపోకు వెట్టి, వాళ్ళని కాంటాక్ట్ చేయటం గుర్తు చేశాడు శివారెడ్డి. వెనక్కి వచ్చి అతని బెడ్ మీదనే ఉన్న ఫోన్ అందుకుని అందులో కనిపించిన నెంబర్ని మననం చేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు వెట్టి. చింతలపల్లి మెయిన్ రోడ్ మీదున్న జనం చూశారు పరుగు పందెంలో పాల్గొంటున్నట్లు వేగంగా వస్తున్న పిచ్చి పూజారిని. అయ్యగారు, ఏంటి పరిగెత్తటం, ఏమైంది? అతని సంగతి తెలిసి కూడా అడ్డంగా నిలబడి అడిగాడు ఒక పౌరుడు. తప్పుకోరా భడవకానా, నా దారికడ్డం తప్పుకో. అంతకు ముందు మాదిరి అరిచి కేకలు పెట్టలేదు పూజారి. చనువుగా ప్రేమగా మందలించాడు. అడ్డం నిలబడిపోయిన పౌరుడికే కాదు, అందరికీ అర్థమైపోయింది ఆయనలో ఏదో మార్పు వచ్చిన సంగతి. కూర్చోండి సామీ, కాసేపు కూర్చోండి. కావాలంటే కాసిన్ని మజ్జిగ దాహం పుచ్చుకోండి. అవసరమైతే ఎవరో ఒకరు మిమ్మల్ని బండెక్కించుకుని తీసుకుపోలేరా? మర్యాదగా చెప్పాడు ఇంకో పౌరుడు. నిజమేరా, వయసు పెద్దదైపోవటం వల్ల ఇదివరకు మాదిరిగా పరిగెత్తలేకపోతున్నాను. రాయుడుపల్లి పోవాలిరా, చీకటి పడకుండా పోవాలి. మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న ఒక సిమెంటు బెంచ్ మీద కూర్చుంటూ చెప్పాడాయన. పక్కనే ఉన్న షాపు నుంచి ఒక కలర్ సోడాని తెచ్చి ఆయనకి అందించాడా పౌరుడు. అరే, ఎవరైనా అయ్యగారిని రాయుడుపల్లి తీసుకుపోయి దిగబెట్టండి అన్నాడు గుమిగూడిన వారితో. రాయుడుపల్లి రవీంద్రన్న ఇందాక రెండు గంటలకి నంద్యాల నుంచి తిరిగి వచ్చాడు. ఆయన బిడ్డకు సంబంధం కుదిరింది. ముహూర్తాలు పెట్టుకోవటం ఒక్కటే మిగిలిందట. విషయం తెలిసిన ఇంకో పౌరుడు వెంటనే చెప్పాడు. అతను చెబుతూ ఉండగానే డబడబమని మ్రోతలు చేస్తూ దూసుకువస్తున్న బుల్లెట్ బండి కనిపించింది వారందరికీ. అడుగో రవీంద్రన్న బావమరిది అన్నాడు మరో పౌరుడు. మెయిన్ రోడ్డు మీది నుంచి ఒక చిన్న వీధిలోకి మరలబోతున్న ఆ బండి ఉన్నట్లుండి సూటిగా ముందుకే వచ్చి ఆ గుంపు దగ్గర ఆగింది. ఏంటి అందరూ ఇక్కడ, ఏం జరిగింది అని అడుగుతూ సిమెంటు బెంచ్ మీద పిచ్చి పూజారిని చూసి నవ్వేశాడా యువకుడు. మా బావయ్య మీ దగ్గరికే పోయి రమ్మని చెప్పాడు. నా అదృష్టం బాగుండి మీరు కనిపించారు. రండి రండి బండెక్కండి అని పిలిచాడు. నా తల్లికి నా మీద ఎంత అభిమానమో, నడవలేకపోతున్నానని చెప్పి బండి పంపించింది అంటూ సిమెంట్ బెంచ్ మీద నుంచి లేచాడు పిచ్చి పూజారి. ఒకళ్ళు పని కట్టుకుని పెద్దగా అరిచి హెచ్చరించాల్సిన అవసరం లేకుండానే చకచకా పక్కకు జరిగి దారి ఇచ్చారు అక్కడ గుమికూడిన జనం. తడబడుతున్న అడుగులతో పోయి బుల్లెట్ బండి వెనక కూర్చున్నాడు పిచ్చి పూజారి.
గట్టిగా పట్టుకోండి పూజారయ్యా, గతుకుల్లో ఎగిరెగిరి పడుతుంది బండి. మీరు కూడా ఎగిరి అవతల పడిపోతే నడుములు జారిపోతాయి. మా బావయ్య నా మక్కెలు విరగేసి ఇంటి ముందు వేలాడగడతాడు అంటూ బండి వెనక్కి తిప్పి వేగంగా పోనిచ్చాడు రాయుడుపల్లి రవీంద్ర బావమరిది. ఉన్నట్లుండి నన్ను తలుచుకోవటమేమిట్రా మీ బావయ్య? ఈ మధ్యకాలంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. యువకుడి చెవి దగ్గర నోరు పెట్టి పెద్దగా అడిగాడు పూజారి. మా చిన్నికి పెళ్లి సంబంధం కుదిరింది గదా, ముహూర్తాలు పెట్టించటం కోసమని అనుకుంటున్నా. తను కూడా బిగ్గరగాని అరిచి చెప్పాడు యువకుడు. ఏడిచావ్, అడిగితే గిడిగితే ఇప్పుడు పూజలు చేస్తున్న చవటాయిని అడగాలి. అరుపులు కేకలు పెట్టే పిచ్చిముఖం వాడిని నేను, నన్ను అడగడమేమిటి? కోపంగా అడిగాడు పూజారయ్య. నవ్వాడు యువకుడు. నవ్వుతూనే ఉన్నాడు గాని సమాధానం చెప్పలేదు. అర్థమయిందిరా, నువ్వు ఆ బండోడు ఇద్దరూ కలిసి అడవిలో జరిగిందంతా మీ బావయ్యకి చెప్పేసుంటారు. నా తిక్క కూడా దిగిపోయిందని తెలిసి నిన్ను పంపించాడు రవీంద్ర, అంతే కదా? అడిగాడు పూజారయ్య. అంతే అంతే, మీరు కాసేపు మాట్లాడకండి. ముందు రోడ్డంతా గోతులు, బండి నా మాట వినటం లేదు. హ్యాండిల్ గట్టిగా పట్టుకుంటూ హెచ్చరించాడు యువకుడు. అతను ఆ మాటలు చెబుతున్న సమయంలోనే పందెపు గుర్రం మాదిరి పెద్ద కుదుపు కుదిపింది బండి. యువకుడి నడుము చుట్టూ చేతులు చుట్టి ఎగిరి అవతల పడిపోకుండా తనను తాను కాపాడుకున్నాడు పూజారి. కొంచెం నెమ్మదిగా పోనీరా, ముసలి ప్రాణం తట్టుకోలేకపోతున్నది అంటూ వేడుకున్నాడు. పెదవులు బిగబట్టి మరికొంచెం వేగం పెంచాడు యువకుడు. కళ్ళు గట్టిగా మూసుకుని నోటికి వచ్చిన అమ్మవారి అష్టోత్తర నామావళిని చదువుకోవటం మొదలుపెట్టాడు పూజారయ్య. ఖచ్చితంగా ఒక గంటన్నర తరువాత చీకట్లు దట్టమై ఆకాశంలో నక్షత్రాలు కనుల పండువగా కనిపించటం మొదలైనప్పుడు రాయుడుపల్లి మెయిన్ రోడ్ మీదికి వెళ్ళిపోయింది బుల్లెట్ బండి. ఊరి చివరలో మూడొంతుల మంది పైపంచలు సవరించుకుంటూ తన ఎదుట నిలబడి ఉండగా తన ఇంటి ఆవరణలో ఒక కుర్చీలో కూర్చుని ఉన్న రవీంద్ర ఎదుటకి పోయి ఆగింది. నమస్కారాలు పూజారయ్య, నమస్కారాలు. బుల్లెట్ మీది నుంచి దిగటానికి నిలబడి ఉన్నవారిలో ఇద్దరి పౌరుల సాయం తీసుకుని నడుము నొక్కుకుంటూ నిలబడిన పూజారయ్య దగ్గరికి వచ్చాడతను. అరే రవీంద్ర, నీ బావమర్దికింత స్పీడు పనికిరాదురా. రోడ్డు పక్కన గోతుల్లో పడేసి చంపేస్తాడని భయపడ్డాను. కుడి చేతిని అతని తలమీద పెట్టి ఆశీర్వదిస్తూ అన్నాడు పూజారయ్య. మిమ్మల్ని చంపగలవాడు ఇంకా పుట్టలేదు సామి, తాతలాంటి వాళ్లు కదా, సరసమాడి ఉంటాడు అంటూ తన బావమరిది కేసి చూసి పూజారయ్యకి కనిపించకుండా కనుబొమలు ఎగురవేశాడు రవీంద్ర.
చింతలపల్లిలోనే ఎదురు వచ్చాడు, నీ దగ్గరికే బయలుదేరాడట చెప్పి ఇంట్లోకి పరిగెత్తాడు యువకుడు. పెద్ద వెండి పళ్ళెంలో మజ్జిగ గ్లాసులు రెంటిని పెట్టుకుని మరో పళ్ళెంలో మిగల పండిన సపోటా పళ్లను పేర్చి కూతురితో సహా ఎదురుపడింది అతనికి అక్కమ్మ. దక్షిణం గదిలో మంచం వేసి మంచి దుప్పటి సిద్ధం చెయ్యి, అలుపు తీరేదాకా కాస్తంత నడుము వాలుస్తాడు అంటూ అతనికి చెప్పి బయటికి వచ్చింది. అంతకు ముందు వరకు తను కూర్చున్న కుర్చీలో కూర్చోబెట్టాడు రవీంద్ర పూజారయ్యని. తన వెనుకే వచ్చిన కూతుర్ని ముందుకు నెట్టింది రవీంద్ర భార్య. నమస్కారం చెయ్యవే అంటూ గద్దించింది. ముందుకు వంగి పూజారయ్య పాదాలకు నమస్కరించింది ఆ బిడ్డ. అదృష్టవంతురాలు, మహర్జాతకం. రవీంద్ర, నువ్వు నీ ఆస్తి నీ పలుకుబడి ఈ బిడ్డ కాలిగోటికి కూడా సరిపోవు. అబ్బో, కళ్ళు తిరిగిపోయే వైభవం అరమూసిన కళ్లతో వెంటనే చెప్పాడు పూజారయ్య. వెండి పళ్లాలను పట్టుకుని నిలబడి ఉన్న రవీంద్ర భార్య కళ్ళు జలపాతాలైపోయాయి. తమ ఆశీర్వాదం మా తల్లిదయ, మేము అదృష్టవంతులం గద్గద స్వరంతో అన్నది. సంబంధం నిశ్చయమైపోయింది సామీ, మీ చేతులతో మీరే ముహూర్తాలు పెట్టాలి. నా బావమరిది మీకన్నీ చెప్పాడు కదా, మీరేం చెబితే అది చేయటానికి నేను రెడీ తన సంతోషాన్ని బలవంతంగా అదుముకుంటూ అన్నాడు రవీంద్ర. పూనకం వచ్చిన వాళ్లు గిరగిరా తిప్పినట్టే తల గిరగిరా తిప్పాడు పూజారయ్య. అయ్య బాబోయ్, ఆ తల్లి వచ్చేసినట్టుంది ఒంటిమీదికి, కొబ్బరికాయ హారతి కర్పూరం తెప్పించు కంగారుగా అన్నాడు అక్కడ ఉన్నవారిలో ఒక వృద్ధుడు రవీంద్రతో. అరే ఎక్కడ్రా? తలెత్తి ఇంట్లోకి పోయిన బావమరిదిని పిలవబోయాడు రవీంద్ర. ముసుగు పడిపోయింది, మబ్బు వీడిపోయింది, కష్టం మటుమాయమైపోయింది. ఎవడి వల్ల ఈ పని జరిగిందో వాడే పెట్టాలి ముహూర్తం. వాడి నోటి వెంట వచ్చిన మాట ప్రకారమే జరుగుతుంది శుభకార్యం, అంతే. ఇంకెవడూ మాట్లాడాల్సిన పనిలేదు, మాట్లాడకూడదు. ఇది శాసనం, ఇది శిలాక్షరం. అర్థమయ్యిందా? తల వెనక్కి ముందుకి ఊపుతూ బిగ్గరగా అన్నాడు పూజారయ్య. ఎవరు? అతనెవరు? ఎక్కడ ఉంటాడు? అయోమయంగా అడిగాడు రవీంద్ర. పకపకా నవ్వాడు పూజారయ్య. పిచ్చివాడివి నువ్వు. నీ చుట్టూ ఉన్నవాళ్లందరూ నీకంటే పిచ్చివాళ్లు. తెలియదా? ఇంకా తెలియటం లేదా అని అడిగాడు. మరింత అయోమయంగా చూశాడు రవీంద్ర తన భార్య వైపు. మా పనిని గురించి చెప్పటం వరకు బాగానే ఉంది. మరి మీ పని గురించి చెప్పండి. మా ఊరికే బయలుదేరిన కారణమేమిటి? అప్పుడే వచ్చిన రవీంద్ర బావమరిది చిన్న కంఠంతో అడిగాడు పూజారయ్యని. చటుక్కున మాయమైపోయింది పూజారిని ఆవరించుకుని ఉన్నట్లు కనిపిస్తున్న మగత. అప్పుడే నిద్రలోనుంచి లేచినట్లు తల విదిలించాడు.
రవీంద్ర, నీతో పెద్ద పని, చాలా పెద్ద పని పడింది. మామూలు పని కాదు, చాలా చాలా పెద్ద పని అన్నాడు. చెప్పండి పూజారయ్యా, ఏమిటో చెప్పండి అన్నాడు రవీంద్ర. పది మందిలో చెప్పేది కాదు, పంపించే అందర్నీ అన్నాడు పూజారయ్య. ఆగండి, టీలు తాగిపోదురుగాని, కొంచెం ఆగండి. రవీంద్ర తమకు చెప్పకముందే విషయం అర్థం చేసుకుని వెనక్కి వెళ్ళిపోబోతున్న జనాన్ని ఆపేసింది రవీంద్ర భార్య. అమ్మలు, భోంచేసే టైం, ఇప్పుడు టీలెందుకు తల్లి? చనువుగా అన్నాడు ఒక వృద్ధుడు. మా గడప దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి తినటమో తాగటమో చేసిగాని అవతలికి పోకూడదు, అది అంతే. ఖచ్చితమైన కంఠంతో చెప్పి తన బిడ్డవైపు చూసిందా ఇల్లాలు. తూనీగ మాదిరి పరిగెత్తిందా బిడ్డ. రెండు నిమిషాల తరువాత ఇద్దరు పనివాళ్లతో సెగలు వెలువరిస్తున్న టీ పాత్రలు గ్లాసులు పట్టించుకువచ్చి అందరికీ అందించే పనిని సూపర్వైజ్ చేయటం మొదలుపెట్టింది. రవీంద్ర భార్య తన చేతికి అందించిన సపోటా పళ్లను రెండింటిని ఆరగించి ఆమె ముందుకు జాచిన మజ్జిగ పుచ్చుకున్నాడు పూజారి. టీలు తాగి జనమందరూ అవతలికి పోగానే తాను వచ్చిన పనిని అతనికి వివరంగా చెప్పాడు. నా తల్లి అడవిలో దిక్కూ దివాణం లేనట్టు పడిపోయి ఉందట. వెంటనే తీసుకువచ్చి యథాప్రకారం ప్రతిష్ఠ చెయ్యాలి అన్నాడు. ఆ అబ్బయ్య మీకేమని చెప్పాడు? అతని మాటలు పూర్తవుతూ ఉండగానే వినవచ్చింది ఇంకో కంఠం. ఉలికిపాటును కప్పిపెట్టుకుంటూ అటు చూసిన రవీంద్రకు కనిపించాడు బండోడి భుజాల మీద చెయ్యి వేసి నెమ్మదిగా వచ్చి నిలబడిన అతని తండ్రి. అయ్యయ్యో పెద్దయ్యా, నువ్వు నా ఇంటికొచ్చావా? బండోడికి చెప్పి పంపిస్తే నేనే వచ్చేవాడిని కదా అంటూ ఇంటివైపు తిరిగి, అరే కుర్చీ తీసుకురండి త్వరగా కేక పెట్టాడు రవీంద్ర. నా తల్లి దిక్కులేని దాని మాదిరిగా దూరంగా పోవటానికి నువ్వు కూడా కారకుడివే. ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరికొచ్చావు? చివ్వున తన కుర్చీలో నుంచి లేస్తూ అడిగాడు పూజారయ్య బండోడి తండ్రిని. తెలిసి తెలియని పరిస్థితిలో నా ద్వారా రెండు తప్పులు జరిగాయి. నిన్న మొన్నటి వరకు నా మీద అలిగిన ఆ తల్లి ఇప్పుడు నన్ను క్షమించేసింది. మీరు కూడా క్షమించేస్తే అదృష్టవంతుడిననుకుంటాను. ముందుకు వచ్చి పూజారయ్య పాదాలకు నమస్కారం చేస్తూ అన్నాడు బండోడి తండ్రి. పెదవులు బిగించి తల అడ్డం తిప్పుకున్నాడు పూజారయ్య.